Hello beautiful people, welcome to our channel Let's Talk About Something. It's me Supriya. తిరుపతికి అయితే వచ్చేసాను. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మనకి ఎక్కలేని బద్ధకం ఎంతలాగా ఉంటుందో హైపర్ యాక్టివ్ కూడా అంతకు మించి ఉంటాం. పొద్దు పొద్దునే బుడ్డి నా సంక అయితే ఎక్కేసింది. వచ్చినప్పటి నుంచి అస్సలు వదలడం లేదు. అత్త అత్త అంటే సంక ఎక్కుతుంది. దానికి వచ్చిరాని మాటలతో ఈ మధ్య మాటలు కూడా బాగా నేర్చిందండి బాబు. మధ్యలో చూడండి ఒక చిన్న రా క్లిప్ అయితే పెట్టాను. ఎంత అల్లరి చేస్తుందంటే అంత అల్లరి చేస్తుంది అనమాట. మా వదిన దోశలోకి కారం అయితే ప్రిపేర్ చేస్తుంది. మా ఆయన ఈ మధ్య హెల్త్ కాన్షియస్ ఎక్కువ అయ్యారులేండి, సో దానికోసమే గ్రీన్ టీ పెట్టాను అనమాట. ఫ్రైడే మినీ వ్లాగ్ ఇది, సారీ ఫ్రైడే వ్లాగ్ అనమాట ఇది. మమ్మీ మొత్తం స్టవ్ని ఇలా రెడీ చేస్తుంది. మా బుడ్డి దాని మాటలు వినండి.
పడేసి. హలో రాహిత్య,
తోలో పెట్టుకో, తోలో పెట్టుకో,
బాగా తల్లి? ఏం చేస్తున్నావు నాన్న? ఏం చేస్తున్నావు? ఓ చేస్తున్నా తల్లి, ఏం చేయలే?
మళ్ళీ పెట్టుకో తోలో.
హలో రాహిత్యుడు.
అమ్మా చూసారుగా మా బిట్టుగాన్ని, నిన్న సంవత్సరం కూడా నేను లేదు, అప్పుడే ఫోన్ మాట్లాడేస్తుంది. ఏం వయాడిస్తుందండి బాబు నోరుని, అస్సలు తగ్గేదేలే అంటుంది. ఏది మాట్లాడితే దానికి రివర్స్ మాట్లాడుతుంది అనమాట. ఎంత ముద్దు వస్తుందో దీంతో ఉంటే అసలు టైం పాస్ అయిపోతుంది అనమాట. ఇంకా మేము ఇంటికి వచ్చామని చెప్పేసి అమ్మ ఉద్దివడల కోసం ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసింది. సో మనం దానికి ముందు హెల్ప్గా చేయాలి కదా. సో ఉద్దిపప్పును ఎత్తి మిక్సీలో వేసి చేస్తున్నాం. మా ఇంట్లో గ్రైండర్ లేదు, మిక్సీకి కచాపచాగా వేయించామంటే ఉద్దివడలు సూపర్ సూపర్గా వస్తాయి. నేనైతే తిరుపతికి ఒక పని మీద అయితే వచ్చానమాట. ఆ పని ఏంటి అంటే నా కెరీర్కి సంబంధించింది అనమాట. దానికోసం అనేసి ఒక ఫ్రంట్ స్టెప్ అయితే వేసేసాను. ఎప్పుడో వేయాల్సిన ఫ్రంట్ స్టెప్ని ఇప్పటి వరకు వెనకడుగు వేసుకుంటూ వచ్చాను అనమాట. చాలా మంది చాలా మాటలు కూడా అన్నారు, ఎంత చదువు చదువుకున్నావు, ఇంట్లో ఎందుకున్నావు, జాబ్ చేయకున్నది అని. ఆల్రెడీ నేనైతే జాబ్ చేశాను నా స్టడీస్ అయిపోయిన వెంటనే. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో జాబ్ చేయడం బెటరా లేకపోతే ఫ్యామిలీ బెటరా అంటే నేను ఫ్యామిలీనే చూస్ చేసుకున్నాను అనమాట. బట్ ప్రజెంట్ సిచ్యువేషన్ నా కెరియర్ని ముందుకు తీసుకుని వెళ్ళాలని చెప్పి ఒక అడుగైతే ముందుకు వేసాను. ఏంటి అది, ఏం ప్రాసెస్, ఏం చేస్తున్నారు, అసలు మీరు ఏం చదువుకున్నారు అనేది నేను ఫర్దర్గా కొన్ని వీడియోస్ అయితే కెరియర్ గ్రోత్ గురించి అయితే ఖచ్చితంగా చెప్తాను. అది నాకు వర్కౌట్ అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను వర్కౌట్ చేసుకున్న తర్వాత మీకైతే నేను రెస్పాండ్ అయ్యి చెప్పగలను అనమాట. ఇంకా మీదటి నుంచి మన వీడియోస్లో చాలా వరకు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ వస్తాయని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ లోపల నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. నేను ఫ్రెష్ అయ్యి వచ్చే లోపల నా గిన్నెలోకి వేడి వేడిగా కారం దోశ అలాగే ఉద్దివడలు వచ్చేసాయి. మా ఆయన ఒక పక్క లాగి చేస్తున్నాడు అనమాట. మా ఆయనకి స్పెషల్గా ఎగ్ దోశ పోయించిందండి బాబు. నేను మా అమ్మ చేతి కారం దోశకి ఎంతగా ఇష్టపడతానో మా ఆయన మా అమ్మ చేతి ఎగ్ దోశని అంత ఇష్టపడతాడు. మధ్యాహ్నానికి ప్రిపరేషన్స్ కూడా చేసేసింది. మధ్యాహ్నానికి ఏం ప్రిపరేషన్ చేసిందో తెలిసిన రాయలసీమ స్పెషల్ ఒట్టి తునకల కూర అనమాట.
దీని వీడియో అయితే నేను అస్సలు తీయలేదు, ప్రిపరేషన్ ఎట్లా చేస్తారేమనేసి. మీరు ఎవరికైనా కావాలంటే కనుక ఈ వీడియో కింద కమెంట్ చేయండి, ఖచ్చితంగా మమ్మీ చేసేటప్పుడు షూట్ చేసి మరీ పెడతాను. నేను మా ఆయన మార్నింగ్ పీకల దాకా టిఫిన్ తినేసి బాగా పాదయాత్ర అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఎక్కడికో తెలిసిన ఆల్రెడీ చెప్పాను కదా, నేను ఒక పర్పస్ మీద అయితే బయటకు వెళ్తున్నానని చెప్పి. ఎక్కడికో కాదు, టాప్ క్లోజ్ మెడికల్ కోడింగ్, అది కూడా కొర్లగుంటలోనే ఉందన్నమాట. సో వాకబుల్ డిస్టెన్సే. నాకు కావాల్సిన డీటెయిల్స్ కనుక్కునేదానికి ఇక్కడికైతే వచ్చాను. ఈ పాటికి మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది నేను దేనికోసం వచ్చాను అనేసి. దాని గురించి నాకు వర్కౌట్ అయిందా లేదా అని చెప్పి ఫర్దర్గా వీడియోస్లో అయితే మీకు క్లియర్గా చెప్పబోతున్నాను అనమాట. ఇక్కడ మీకు ఒక ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తాను, అది కూడా నాకు డిగ్రీలో జరిగిందనమాట. మీరు ఎప్పుడైనా వరద నీటిలో చిక్కుకున్నారా? నేనైతే చిక్కుకున్నానండి మోకాళ్ళ లోతు వరకు, అది కూడా డిగ్రీ సెకండ్ ఇయర్లో. మనకు డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు కూడా అసలు జనరల్ నాలెడ్జ్ చాలా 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 తక్కువ అనమాట. డిగ్రీ సెకండ్ ఇయర్లో అనుకుంటా ఒకరోజు వర్షం బాగా పడింది, వ్యాన్ లేట్ అయిపోయింది. నేను కరెక్ట్గా ఈ ఆరోగ్య ఫార్మసీ దగ్గర వ్యాన్ దిగుతాను అనమాట. ఈ పక్కన సందులోంచైనా మా ఇంటికి వెళ్ళచ్చు, లేదంటే ముందుకెళ్ళి కొర్లగుంట జంక్షన్ దగ్గర నుంచి అయినా ఇంటికి వెళ్ళచ్చు, మధ్యలో టీఎంఆర్ కళ్యాణ మండపం కాడి నుంచి అయినా వెళ్ళొచ్చు. కాకపోతే నా దురదృష్టం ఏంటంటే మెయిన్ రోడ్ కాడి నుంచి ఆ మూడు రోడ్లు కూడా మోకాల వరకు నీళ్లున్నాయి. ఇంతవరకు ఎప్పుడు కొన్ని నీళ్ళల్లో కూడా నడిచిన అలవాట్లేదు, అన్ని మోకాళ్ళ నీళ్ళల్లో, అది కూడా బైపాస్లో బస్సులు పోతుంటే ఆ అలలు వస్తుంటే ఎంత భయపడ్డానో ఇంటికి వెళ్ళేంత వరకు అంత గడగడలాడించుకుంటే ఇంటికి వచ్చి దాని స్టోరీలు స్టోరీలుగా మా అమ్మకి చెప్పాను, ఏదో నేను పెద్ద అడ్వెంచర్ చేసినట్టు. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు ఎప్పుడైనా ఎదురైందా? ఇంటికి వచ్చేలోపు మా బుడ్డి మహాలక్ష్మి లాగా రెడీ అయిపోయింది, కేరళ టైప్ పట్టుపావడ వేసేసుకొని. దాని మూతి చూడండి ఎక్కిరిచ్చేది ఎత్తుకోలేదని చెప్పి. ఈ మధ్య ఎక్కిరింపులు ఎక్కువైపోయినాయి అనమాట మా బుడ్డిదానికి. ఏదైనా పని మీద బయటికి వెళ్ళొస్తే మా అమ్మ ఎక్కడైనా కనబడండి, ఇంట్లో ఉండాల్సిన అవసరమే లేదు, బయట ఉన్నా కానీ ఆ టాపిక్స్ మొత్తం అక్కడే గలగలా చెప్పేయాలి నేను. అంతసేపు వెయిట్ చేసే అంత ఓపిక నాకైతే ఉండదు. సో ఇంకా మధ్యాహ్నం ప్రశాంతంగా తినేసి కాసేపు ఒక నాప్ వేసాను. ఇంత లోపల వర్షం పడి ఆగిపోయింది అనమాట. మా వదిన నాకు ఒక పెద్ద పని గుర్తొచ్చింది అని చెప్పి తీసుకుని వచ్చింది. ఏంటో తెలిసిన వన్ ఇయర్ నుంచి శారీస్ అలాగే డ్రెస్సెస్ మొత్తం కూడా కుట్టించేదానికి భాగ్యం నోచుకోలేదనమాట. ఒక బ్యాగ్ నిండికి వేసుకొని లైనింగ్స్ తెద్దామని చెప్పి బయలుదేరాము. వర్షం పడి ఆగిపోయింది కాబట్టి ఈ క్లైమేట్ సూపర్గా ఉంది. అది కూడా మా స్కూల్ స్ట్రీట్లో వెళ్తున్నాం అనమాట. మా స్కూల్ చూపిస్తాను, వచ్చేసేయండి. ఇదే మా స్కూల్. మా స్కూల్ స్ట్రీట్లోకి ఎయిట్ ఓ క్లాక్ అలా వచ్చారంటే కుక్కలు బెడద ఎక్కువగా ఉంటుంది. ఈ స్ట్రీట్లో కుక్కలు ఎవరి మీదకి వస్తాయో కరుస్తాయో కరవో కూడా అర్థం కావు, సైలెంట్గా ఉంటాయి, ఉన్నట్టున్న పిక్కలు పట్టేసుకుంటాయి. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe.